Hi friends, welcome back to my channel. 2 days నుంచి నేను పోస్ట్ చేస్తున్నాను, కంటిన్యూగా చూస్తూనే ఉన్నారు కదా, ఫాలో అయితే బాగా అవుతున్నారనమాట. సో ఈ కేక్ బేస్ మీద నేను చేసిన ఈ డిఐవై ఈరోజు ఫైనల్ డే అనమాట. నేను మొత్తం రివీల్ చేసేస్తున్నాను. బట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఒక సింగిల్ వీడియోలో పెట్టాలి అనేసి నేను ఈరోజు ఫుల్ వీడియో పెడుతున్నాను అనమాట. స్టార్టింగ్ నుంచి ఫాలో అయితే గనక దాని కంటిన్యూయేషన్ ఈరోజు షార్ట్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. అందరూ తప్పకుండా ఫాలో అవ్వండి, చూడండి ఎలా ఉందో, నచ్చితే లైక్ చేయండి. సో ఫైనల్గా ఈరోజు ఫుల్ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్య ఫుల్ వీడియో నేనైతే పెట్టక ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. సో కొంచెం ఇవి చేయడం వీటితోనే టైం సరిపోతుంది అనమాట. సో నేను ఈ ఫుల్ వీడియో చేయాలి అంటే కొంచెం టైం పడుతుంది రికార్డింగ్కి కానీ అండ్ పోస్టింగ్కి కానీ ఆల్ టుగెదర్. సో నేను అందుకని వాటి మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. బట్ ఈరోజు ఎట్లయినా చేద్దాము అనేసి దీన్ని ఇలా పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీరు ఇక్కడ దాకా చూసుంటారు మోస్ట్లీ ప్రీవియస్ షార్ట్లో. సో ఇట్లా దీని మీద ఈ Lippan art తెలుసు కదా, దాంతో నేను ఇలా చిన్న ప్రింట్స్ అనేది తయారు చేశాను అనమాట. చేసిన తర్వాత ఇట్లా పెట్టి బేబీ జెండర్ అంటే మోస్ట్లీ బాయ్ అండ్ గర్లే కదా, so boy for blue and girl for pink కదా. సో ఈ రెండు పెయింట్ చేశాను. పెయింట్ చేసిన తర్వాత దీన్ని కొంచెం ఎలాబొరేట్ చేద్దాము అనిపించింది. ఇంకా చుట్టూ కొంచెం మార్కింగ్ ఇచ్చుకున్నాను, పెన్సిల్ తోటి మార్కింగ్ ఇచ్చుకొని సేమ్ షేప్ వచ్చే విధంగా చూసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇవి రెండు మనం సెంటర్లోకి ప్లేస్ చేసుకుంటే బాగుంటుంది మనం నెక్స్ట్ అంతా ఏదైనా ఫ్రేమ్ చేయడానికి కూడా. సో నాది ఇది నేను అనుకోకుండా నేనైతే <laughs> తెలుసో తెలియకో సెంటర్లోనే ప్లేస్ చేశాను. అంటే ఇది ఎగ్జాక్ట్లీ చేయాలి అన్న ఐడియా కాదు, బట్ కొంచెం కొంచెం అలా అలా చేస్తూ చేస్తూ డెవలప్ చేస్తూ చేస్తూ ఉంటే ఇలా వచ్చింది ఫైనల్ అవుట్పుట్. బట్ ఇది ప్లాన్ అయితే ఇది కాదు, నేను బ్లాంక్ మైండ్తో స్టార్ట్ చేశాను అనమాట. చూసారు ఇక్కడ పెన్సిల్తో మార్కింగ్ ఇచ్చాను చుట్టూ, అలా ఫస్ట్ అవుట్లైన్ ఒక 2 లైన్స్ ఇచ్చుకొని ఇలా చేశాను అనమాట. ఇది కూడా మొత్తం క్లే తోటే చేసి ఇటు సైడ్ ఒక చిన్న ఫ్లవర్ పెటల్స్ లాగా ఇలా పెట్టాను. ఫైనల్గా కలరింగ్ ఇచ్చేసాను అనమాట, అంతే. బట్ నాకైతే ఇది చేయడానికైతే కొంచెం టైం అయితే పట్టింది, because నాకు కిడ్స్ ఉన్నారు కదా, కొంచెం ఆ వర్క్ బ్యాలెన్స్ చేసుకొని ఇది చేసేసరికి కొంచెం టైం పట్టింది. బట్ ఇది కొంచెం డ్రై అయ్యాక పెయింట్ చేయాలి. సో అది డ్రై అవ్వడానికి కొంచెం టైం, నేను చేయడానికి కొంచెం టైం, ఓవరాల్గా ఎక్కువ టైం పట్టింది. సో అందుకని ఇది కొంచెం లెంత్ కూడా ఎక్కువ ఉందన్నమాట వీడియో, అందుకనే షార్ట్స్ కూడా హాఫ్ హాఫ్ అట్లా పెట్టడానికే చూసాను అనమాట.
ఇలా బార్డరింగ్ ఇచ్చిన తర్వాత 2 బార్డర్స్కి 2 డిఫరెంట్ కలర్స్ ఇచ్చేసాను. తర్వాత ఓవరాల్ పెయింటింగ్ అనమాట. సో సెంటర్లో పింక్ అండ్ బ్లూ వచ్చేసాయి కాబట్టి ఇక్కడ డార్క్ పింక్ పెట్టుకున్నాను అనమాట. కలరింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మనం చేసే ఏదైనా కూడా స్టార్టింగ్ చూసారా ఎలా ఉందో. ఇప్పుడు చూడండి, పెయింటింగ్ చేసిన తర్వాత అంత డెకరేట్ చేసిన తర్వాత అసలు అవుట్పుట్ అనేది అప్పుడే బయటపడుతుంది. ఏదన్నా స్టార్టింగ్ చూసి మనం ఏంటి ఇలా ఉంది అని ఫిక్స్ అవ్వడానికే లేదనమాట. మొత్తం అయిపోయాక వచ్చే అవుట్పుట్ ముందు వచ్చింది అసలు చాలా వేరియేషన్ ఉంటుంది. సో పెయింటింగ్ ఇచ్చేసాను అనమాట. చిన్న చిన్నవి పాదాలు పెట్టాను. ఇది నేను చేసింది బేబీ షవర్ ఫంక్షన్కి, మా కజిన్ది బేబీ షవర్ ఉంటే దాంట్లో గిఫ్ట్ చేద్దాం అనేసి ఇలా చేశాను అనమాట. ఎప్పుడు చేసే నార్మల్వి కాకుండా ఇట్లా కనుక చేస్తే అదొక మెమొరీ లాగా ఉంటుంది అనేది నా ఐడియా. సో అందుకే ఇట్లా ట్రై చేశాను అనమాట. ఏముంది, అన్నీ మన దగ్గర ఉండే మెటీరియలే కాబట్టి మనం ఏమీ పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఓపిక అనేది చేసుకుంటే చాలు, మంచి అవుట్పుట్ తెప్పియచ్చు. సో ఇంకా మొత్తం చేసిన తర్వాత లాస్ట్లో షైనర్ వేసాను అనమాట. షైనర్ వేసాక ఇంకా ఏదో తక్కువ అనిపించి చుట్టూ ఇలా రోప్ లైట్ పెట్టాను. పెట్టిన తర్వాత దాని అస్సలు లుక్ అనేది బయటపడింది అనమాట. ఈ షైనర్ కూడా వేసిన తర్వాత కొంచెం షైనీ షైనీగా ఉండి చాలా బాగుంటుంది. సో ఎవరైనా ట్రై చేయండి ఈ షైనర్ వేయడానికి. సో ఇది ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.